రాప్తాడు నియోజకవర్గం పాపంపేటలో ఘనంగా స్త్రీశక్తి పథకం ఉత్సవం. అనంతపురం రూరల్ మండలం పాపంపేట పంచాయతీలో రాప్తాడు ఎమ్మెల్యే పరిటాల సునీతమ్మ ఆదేశాలతో టిడిపి సీనియర్ నాయకులు మాజీ జెడ్పిటిసి మేకల వేణుగోపాల్ ఆధ్వర్యంలో స్త్రీ శక్తి పథకం కింద ఉచిత బస్సు ప్రయాణం ప్రారంభోత్సవాన్ని మహిళలతో కలిసి ఆనందంగా నిర్వహించారు. ఈ సందర్భంగా మహిళలు, టిడిపి కార్యకర్తలు పెద్ద సంఖ్యలో హాజరై స్వాగతం పలికారు. మహిళలు ఈ కార్యక్రమంలో తమ ఆనందాన్ని వ్యక్తం చేస్తూ ఘనంగా పాలభిషేకం చేశారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్, టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్, రాప్తాడు శాసన సభ్యురాలు పరిటాల సునీతమ్మల ఆధ్వర్యంలో అమలు చేస్తున్న సూపర్ సిక్స్ పథకాలు ప్రజల జీవితాల్లో వెలుగులు నింపుతున్నాయని అన్నారు. ప్రత్యేకించి స్త్రీశక్తి పథకం ద్వారా మహిళల రవాణా సమస్యలు తొలగి, వారికి ఆత్మవిశ్వాసం పెరుగుతోందని కొనియాడారు. ఈ సందర్భంగా నారా చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, లోకేష్, పరిటాల సునీతమ్మ చిత్రపటాలపై పాలభిషేకం చేసి తమ కృతజ్ఞతలు తెలియజేశారు. కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు హరీష్ రెడ్డి, సైఫుల్లా ఖాన్, జట్టి రామన్న చౌదరి, హనుమంతరాయుడు, చిరంజీవి, దస్తగిరి, రామాంజనేయులు, రత్నమోహన్, భాష, లక్ష్మీదేవి, అక్కమ్మ, తిమ్మప్ప, తాడాల నాగభూషణం, తిరుపాలు, శ్రీరాములు, లింగమయ్య, వెంకటస్వామి, సాంబశివుడు, ఖలీఫా టిడిపి నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు కూటమి ప్రభుత్వంలో భాగంగా ఆ రోజు ఎలక్షన్కి ముందు మహాశక్తి ప్రోగ్రాంలో చెప్పిన పథకాలన్నీ అమలు చేసుకుంటూ చంద్రబాబు నాయుడు గారు ఈరోజు బస్సు ప్రయాణం కూడా అమలు చేసినందుకు కూడా మహిళలందరూ సంతోషంగా ఉన్నారు. దాని నుంచి ఇక్కడ కూడా పాలాభిషేకం చేశాము. మును ముందు కూడా మహిళలకి పదహైదు వందలు ఇచ్చే పథకం కూడా నెక్స్ట్ దీపావళికి కూడా ఇస్తామని చెప్తున్నారు. అది కూడా ఇంతలోనే చేస్తారు. ప్రతి ఒక్కటి అనుకున్నటివే ఏవి కూడా తప్పకుండా చంద్రబాబు నాయుడు గారు అయితేమి, లోకేష్ గారు అయితేమి, పవన్ కళ్యాణ్ గారు అయితేమి, మోదీ సాయంతో అందరూ కలిసి కూడా ఈరోజు ప్రభుత్వాన్ని బాగా నడుపుతూ ఎవరికి ఏ ఇబ్బందులు లేకుండా మహిళలకు కూడా ఈరోజు డ్వాక్రా రుణాలు అయితే ఏమి, శ్రీనిధి నిధులు అయితే ఏమి అన్నీ కూడా రిలీజ్ చేసి ఈరోజు మహిళలందరినీ సంతోషంగా ఉంచినారు. కాబట్టి ఈరోజు మహిళలందరూ కూడా పాలాభిషేకం చేసి మా ప్రతి ఒక్కరిని కూడా తలుచుకుంటూ అమ్మకు వందనం అయితే ఏమి, గ్యాస్ సిలిండర్లు అయితే ఏమి, బస్సు ప్రయాణం అయితే ఏమి, అన్నదాత సుఖీ సుఖీభవ అయితే ఏమి, ఇవన్నీ కూడా మేము మహాశక్తి ప్రోగ్రాంలో పాల్గొని ప్రతి గ్రామంలోనూ చెప్పినాము. అవి ఈరోజు ఒక్కొక్కటి కూడా టైం తీసుకొని అమలు చేస్తూ కూడా చంద్రబాబు నాయుడు మాట తప్పకుండా ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వంలో ఈ సహకారం అందించినందులకు మేము సంతోషిస్తూ మహిళలందరూ మా మహిళలందరి తరఫున మేము కృతజ్ఞతలు తెలుపుతూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా సెలవు తీసుకుంటాం. జై తెలుగుదేశం.
అందరికీ నమస్కారాలు. నారా చంద్రబాబు నాయుడు ఇరవై నాలుగు రెండు వేల ఇరవై నాలుగులో ఎలక్షన్ కంటే ముందు ఏదైతే సూపర్ సిక్స్ హామీలు చెప్పారో ఆ సూపర్ సిక్స్ హామీలు ఈరోజు ఒక్కొక్కటిగా ఒక్కొక్కటి కంప్లీట్ చేసుకుంటూ వస్తున్నాడు. అన్నా క్యాంటీన్ అయితేనేమి, రైతు భరోసా అయితేనేమి, తల్లికి వందనం అయితేనేమి, గ్యాస్ సిలిండర్ అయితేనేమి, ముఖ్యంగా ఉచిత బస్సు మహిళలకి ఇది పెద్ద ఒక వరంగా మహిళలు భావిస్తున్నారు. ఈరోజు పాపంపేటలో పెద్ద ఎత్తున ఈరోజు మహిళలు అయితేనే ముందుకొచ్చి నారా చంద్రబాబు నాయుడు గారు మాట ఇచ్చిన విధంగా ఈరోజు మాట నిలుపుకున్నారు. అలాగే పవన్ కళ్యాణ్ గారు అయితేనేమి, ఎన్డీఏ గవర్నమెంట్ నారా లోకేష్ గారు అయితేనేమి, పరిటాల సునీతమ్మక్క గారు అయితేనేమి, ఆ ఎలక్షన్ ముందర ఏదైతే మాట ఇచ్చారో అది నిలబెట్టుకున్నందుకు నిజంగా మహిళలు వాళ్ళకి పాలాభిషేకం చేసి పాపంపేటలో ఘనంగా వాళ్ళ ఆనందాన్ని వ్యక్తపరచడం జరిగింది. నిజంగా రాష్ట్రం అంతా ఐదు బస్సుల్లో, ఐదు రకాల బస్సుల్లో మేము ఉచితంగా రాష్ట్రం అంతా తిరగచ్చంటే మాకెంతో తోడ్పాటుగా ఉంటుంది. డ్వాక్రా గ్రూప్ లీడర్లు అయితేనేమి, అలాగే మహిళలు అయితేనేమి, గుడికి కానీ ఇంకోటి కానీ వాళ్ళ అవసరాలకి రాష్ట్రం అంతా తిరుగుతున్నామంటే ఈరోజు నిన్నటి నుంచి స్టార్ట్ అయింది. ఖచ్చితంగా నారా చంద్రబాబు నాయుడు గారు మాట ఇచ్చిన విధంగా స్త్రీశక్తి కూడా త్వరలోనే అమలు చేసి తన సూపర్ సిక్స్ పథకాలని సూ సూపర్ సిక్స్గా అమలు చేస్తాడని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన తెలుగుదేశం కార్యకర్తలకు అలాగే ఇక్కడికి విచ్చేసిన మహిళలకు అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ నారా చంద్రబాబు నాయకత్వం, నారా లోకేష్ నాయకత్వం, నారా పవన్ కళ్యాణ్ నాయకత్వం.
పరిటాల సునీతమ్మక నాయకత్వం, శ్రీరామ్ నాయకత్వం, జై తెలుగుదేశం.
ముందుగా ఎన్డీఏ గవర్నమెంట్కి ప్రత్యేకంగా మహిళల తరఫున, తెలుగుదేశం పార్టీ తరఫున మా మండలంలో ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకు ఎందుకంటే నిన్న ఆగస్టు పదహైదు రోజు పదహైదో తారీఖున మన పథకాల్లో సూపర్ సిక్స్ పథకాల్లో అమలులో భాగంగా మహిళలకి ఏదైతే ఆ రోజు మహిళలందరినీ ఊరూరా తిప్పి నారా చంద్రబాబు నాయుడు నాయకత్వంలో పరిటాల సునీతమ్మ ఆధ్వర్యంలో మహిళా శక్తి అనే ప్రోగ్రాము ఏర్పాటు చేసి మహిళలకి ఏదేది కావాలో అదన్నీ వివరంగా వివరించి ఆ రోజు వాగ్దానం చేసినాడు. ఫ్రీ బస్ అనే వాగ్దానంలో భాగంగా నిన్న అమలు చేశాడు. అదేవిధంగా ఈరోజు పాపంపేట గ్రామంలో నారా చంద్రబాబు నాయుడుకి అయితేమి, పవన్ కళ్యాణ్కి అయితేమి, అదేవిధంగా నారా లోకేష్ గారికి, అదేవిధంగా పరిటాల సునీతమ్మ గారికి మన పాపంపేట మహిళలందరూ పాలాభిషేకం చేసి ఈరోజు దండోపదండాలుగా వచ్చి వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలిపారు. ఎందుకంటే ఈరోజు రాష్ట్రం అతలాకుతలంగా ఉన్నా కూడా పథకాలు సూపర్ సిక్స్ పథకాల్లో ఒక్కొక్కటికి ఒక్కొక్కటిగా అమలు చేస్తూ రేపు మళ్ళా సంక్రాంతికి అయితే దీపావళికో పదహైదు వందలు మహిళా శక్తి పదహైదు వందలు అమలు చేస్తాడని వాగ్దానాలు ఇచ్చినాడు. కాబట్టి ఆ వాగ్దానాల ప్రకారము వాగ్దానాలు అమలు చేస్తూ రాష్ట్ర అభివృద్ధిని కూడా కుంట ఎక్కడా కుంటుపడుకోకుండా ఈరోజు ముందుకు తీసుకెళ్తున్నాడు. కాబట్టే జగన్మోహన్ రెడ్డికి పులివెందుల్లో ఒక షాక్ చూపించారు. ఎందుకంటే ఆ రోజుల్లో ముప్పై ఏళ్ళ చరిత్రలో పులివెందుల్లో కని వెని ఎరగని రీతిలో ఈరోజు ఆరు వేల చిల్లర చిల్లర రెడ్డి గారిని గెలిపించారంటే ఈవిడు ఇడపలపాయి గడగడలాడుతూ ఉంది.
అందరికీ నమస్కారం. నిన్నటి రోజున స్వాతంత్ర దినోత్సవం నాడు చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల హామీలో భాగంగా హామీ ఇచ్చిన ప్రకారం స్త్రీశక్తి పథకంలో భాగంగా ఉచిత బస్సు పథకాన్ని అమలు పరిచారు. ఈ ఉచిత బస్సులో భాగంగా మహిళలందరూ ఐదు రకాల బస్సులలో ఉచితంగా రాష్ట్రమంతటా ఎక్కడైనా ప్రయాణించవచ్చు. Palle Velugu, ultra Palle Velugu, express, city express, city ordinary బస్సులలో ఉచితంగా ప్రయాణించే సౌకర్యాన్ని చంద్రబాబు నాయుడు గారు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఈ రోజున మహిళలకు కల్పించింది. ఈ సందర్భంగా మహిళలంతా మా పాపంపేట పంచాయతీలోని మహిళలు ఆనందాన్ని వ్యక్తపరుస్తూ నారా చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు, శాసనసభ్యురాలు పరిటాల సునీతమ్మక్క గారి చిత్రపటాలకు పాలతో పాలాభిషేకం చేసి తమ ఆనందాన్ని వ్యక్తపరిచారు. ఇదే విధంగా కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చుకుంటూ పోతూ రాష్ట్రాన్ని అభివృద్ధి దిశలో ముందుకు తీసుకెళ్తుందని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఎలక్షన్ల ముందు ఇచ్చిన హామీ ప్రకారం చంద్రబాబు నాయుడు కత్తంలో ఈరోజు మహిళలకి తల్లికి వందనం వేశాడు, అదొక హామీ. గ్యాస్ సిలిండర్ ఇచ్చాడు, అదొక హామీ. ఈరోజు బస్సు ప్రయాణాలకి మహిళలకు ఉచిత బస్సు ఇచ్చాడు, ఇది ఒక సంతోషం ఆడవాళ్ళకి. కానీ నేను కోరుతున్నది ఒకటి, ఆడవాళ్ళకి రక్షణ కలపాలని నేను కోరుతున్నా చంద్రబాబు గారి గతంలో. జై చంద్రబాబు, జై పవన్ కళ్యాణ్, జై లోకేష్, జై సునీతమ్మ అక్క గారికి.
సార్ చంద్రబాబు నాయుడు సార్ హాయిగా ఇప్పుడు ఫ్రీ- ఫ్రీగా కొత్త బస్సు ఇచ్చే మహిళలకి అందరికీ బాగా కొత్త ఉత్సాహంగా జ- గడిపినందుకు మీకు ధన్యవాదాలు. Very happy sir, ఆడవాళ్ళందరికీ very happy, very happy sir.
N D A గవర్నమెంట్కి, చంద్రబాబు నాయుడుకి, ఆ, పరిటాల సునీతమ్మక్క గారికి ఆ, ధన్యవాదాలు. మహి- మహిళల మహిళలందరికీ ఫ్రీ బస్సులు ఇచ్చిన దానికి, మహిళలందరికీ ఫ్రీ బస్సులు ఇచ్చిన దానికి చాలా చాలా ధన్యవాదాలు.
మహిళలందరికీ ఫ్రీ బస్సులు వచ్చిన దానికి అందరూ మాట్లాడుతున్నారు.
తెలుగుదేశం పార్టీ తరఫున సూపర్ సిక్స్ అమలు చేసినందుకు చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, సునీతమ్మక్క గారికి మహాశక్తి ప్రోగ్రాం పెట్టి ఇంటింటికి చెప్పాము. మహిళలకి నెలకు పదహైదు వందలు, గ్యాస్ సిలిండర్లు అన్నీ ఒక్కొక్కటి అమలు చేసినందుకు ఎన్డీఏ ప్రభుత్వానికి, తెలుగుదేశం ప్రభుత్వానికి ధన్యవాదాలు.